అధికారం అంటే పదవులు అనుభవించడం కాదు, ప్రజా సమస్యల పరిష్కారమని తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నిరూపిస్తున్నారు. ఆయన బాటలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పయనిస్తున్నారు. స్వయంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రజల ఇబ్బందులు తెలుసుకుంటున్నారు. తన పార్టీ నేతలు, కార్యకర్తలకు సైతం ప్రజలు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. అంటే ప్రజా సమస్యల పరిష్కారంలో టీడీపీ బాటలో జనసేన పయనిస్తుందా? Watch the special story.
గడిచిన 5 ఏళ్లలో అధికారంలో ఉన్న వైసీపీ నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారించలేదనే విమర్శలు ఉన్నాయి. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో వైఎస్ జగన్ రచ్చబండ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కానీ ఆ కార్యక్రమం 5 ఏళ్లలో సక్రమంగా నిర్వహించలేదు. వైసీపీ అధినేత జగన్ తీరు అలా ఉంటే అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రజల ఇబ్బందులు పట్టించుకున్న సందర్భమే లేదని ఆరోపణలు ఉన్నాయి. 2024లో అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలు ప్రజా సమస్యలపై అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాయి. గత అనుభవాల దృష్ట్యా స్వయంగా CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు ప్రజల కష్టాలను అడిగి తెలుసుకుంటున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ కలిసికట్టుగా పోటీ చేసి అధికారంలోకి వచ్చాయి. ప్రస్తుతం ప్రజా సమస్యల పరిష్కారంపై కూటమి పార్టీలు దృష్టి సారించాయి. గతానికి భిన్నంగా ఈసారి కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ నేరుగా ప్రజా సమస్యలు తెలుసుకోవడంతో పాటు క్యాడర్కు అండగా నిలిచేందుకు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రతి శనివారం చంద్రబాబు పార్టీ కార్యాలయంలో అందరికీ అందుబాటులో ఉంటున్నారు. నియోజకవర్గం సమస్యలపై దృష్టి సారిస్తూ పరిష్కార మార్గం చూపిస్తున్నారు. ఒక్క సీఎం చంద్రబాబు మాత్రమే కాకుండా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతిరోజు ఒకరు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరోవైపు కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న janasena party కూడా టీడీపీని అనుసరిస్తోంది. జనసేన ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ పార్టీ కేంద్ర కార్యాలయంలో 2 రోజుల పాటు నేతలు, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించింది. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన శాఖలకు సంబంధించి ప్రజలకు మేలు చేసే నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోవైపు సమయం ఉన్నప్పుడల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆ ఫిర్యాదు పత్రాలను సంబంధిత అధికారులకు పంపించడం, లేదంటే తానే స్వయంగా అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. అయితే ప్రభుత్వ పాలనా వ్యవహారాలపై ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తున్న నేపథ్యంలో కొంతమేరకు ఆ బాధ్యతను పార్టీ నేతలపై ఉంచారు. ప్రతి జనసేన ఎంపీ, ఎమ్మెల్యే 2 రోజుల పాటు పార్టీ కార్యాలయంలో ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. ఇప్పటికే Kakinada rural MLA Pantham Nanaji, Nellimarla MLA Lokam Madhavi తమ నియోజకవర్గంలోని కార్యాలయంలో పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉన్నారు. దీంతో ఎన్నడూ లేని విధంగా జనసేన కార్యాలయాలకు తమ సమస్యలు చెప్పుకునేందుకు జనం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
వ్యక్తిగత సమస్యలే కాకుండా జగన్ పాలనలో ప్రభుత్వ పరంగా జరిగిన నష్టాలను జనసేన నేతల దృష్టికి తెస్తున్నారు. మరోవైపు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు విశేష స్పందన వస్తోంది. ప్రస్తుతం ప్రజాప్రతినిధులంతా ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తున్నారు. ప్రజలతో మమేకమై వారికి అండదండలుగా ఉంటున్నారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు ప్రజలకు చేరువవుతుండటం చూసి మాజీ సీఎం జగన్ కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తామని ప్రకటించారు. అయితే అది ఎంతవరకు కార్యరూపం దాల్చుతుందో వేచి చూడాలి.